తర్వాత సింహరాశి వాళ్ళకి చూద్దాము. సింహరాశి వాళ్ళు మహామృత్యుంజయ మంత్రాన్ని చదువుకోవాలి. జప సమయము రాత్రి 12:40 నుంచి 1:20 వరకు. ధ్యానం చేయవలసింది రుద్ర ధ్యానం చేయాలి. మరి దానము నువ్వులు, నల్లని వస్త్రాలు దానంగా ఇచ్చుకోవాలి. తరువాత కన్యారాశి వాళ్ళు ఓం శ్రీ వెంకటేశాయ నమః అనే ఈ మంత్రాన్ని జపం చేయవలసిన టైము రాత్రి 1:20 నుంచి 2 గంటల మధ్య సమయంలో చేసుకోవాలి. ధ్యానం చేయవలసిన విగ్రహము అంటే ఏ స్వామిని చేయాలి అంటే కనుక ఎదురుకుండా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి రూపాన్ని పెట్టుకుని ధ్యానం చేసుకోవాలి. ఇవ్వవలసిన దానము బియ్యము, పచ్చి కూరలు. తదుపరి తులారాశి. ఈ రాశి వారి యొక్క మంత్రము ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే. ఈ మంత్రాన్ని రాత్రి సమయంలో 2 గంటల నుంచి 2 గంటల 25 నిమిషముల వరకు చదువుకోవాలి. మీరు ధ్యానం చేసేటప్పుడు ఎదురుకుండా పెట్టుకోవలసినది దుర్గా అమ్మవారి ఆ పటం కానీ, చాముండి అమ్మవారి పటం కానీ పెట్టుకొని చేసుకోవాలి. ఇవ్వవలసిన దానము పాలు, వెన్న. తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ రాశి వారి యొక్క మంత్రము ఓం సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః అనే మంత్రాన్ని మీరు రాత్రి 9 నుంచి 9:40 సమయంలో ఈ మంత్ర జపం చేయాలి. ఎదురుకుండా మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి పటం కానీ విగ్రహం కానీ పెట్టుకుని జపం చేసుకోవాలి. అయితే మీరు ఇవ్వవలసిన దానాలు ఎర్రని పళ్ళు, ఎర్రని బట్టలు దానంగా ఇవ్వాలి. తదుపరి రాశి ధనస్సు రాశి. ఈ రాశి వారి యొక్క మంత్రము ఓం నమో నారాయణాయ. ఈ మంత్రాన్ని రాత్రి 9:40 నుంచి 10:20 ఈ సమయంలో తప్పనిసరిగా చదువుకోవాలి. మీరు ఎదురుకుండా పెట్టుకుని చేయవలసిన విగ్రహము కానీ పటం కానీ విష్ణుమూర్తిని పెట్టుకోవాలి. మీరు ఇవ్వవలసిన దానాలు కొబ్బరికాయ, గోధుమ దీపము, అంటే గోధుమలతో తయారు చేసిన ఒత్తితో పిండితో తయారు చేసిన దీపాన్ని దానంగా ఇచ్చుకోవాలి. తదుపరి రాశి మకర రాశి. ఈ రాశి వారికి ఓం శ్రీ హనుమతే నమః ఈ మంత్రాన్ని